మన రక్షకుడు ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ప్రార్థించుకొని దేవుని యొక్క వాక్యములకి వెళదాము. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. ప్రైలాడు స్తోత్రములు స్తోత్రములు ప్రభు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రం నాయన. తండ్రి, నువ్వు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి, తరుణం బట్టి నీ స్తోత్రాలు, నీ కొందనాలు ప్రభు. నీ దాసునైనా మీరు మరుగుపరుచుకొని, మీరు అభిషేకించి, అయ్యా నీ ఆత్మ నింపి ఆ బిడ్డ ద్వారాగా నీ వాక్లు తెలియచేయమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు, వందనాలు ప్రభు. నాయనదిగా తండ్రి, నాయన వాక్యమైన బిడ్డ హృదయాలలో అయ్యా క్రియ జరిగించండి. కొందనాలు, స్తోత్రాలు. బిడ్డలు పెడచు పెట్టకుండా నాయన ఇని గ్రహించి వాటి ప్రకారం నడుచుకునే దానికి మీ సహాయం దయచేయండి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ స్థలమంతా నాయన అదిగా తండ్రి నీ ఆత్మ నింపండి. కొందనాలు, స్తోత్రాలు. మేము కదా ఈ స్థలంలో ఉండేది నువ్వు గనుక తండ్రి నీకు మహిమార్థంగా జరిగేదానికి మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు, వందనాలు ప్రభా. నాయన ఇదిగో తండ్రి ఈ స్థలమంతా నీ ప్రసన్నత నింపండి. నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన ఇదిగో తండ్రి ఆ వాక్యం నాయన ఇతరులకు అర్థమయ్యేలాగా నాయన ఇదిగో తండ్రి వాళ్ళు ధ్యానించేదానికి మీ సహాయాన్ని అనుగ్రహించి దీవించమని ప్రార్థిస్తున్నాయినా. నీ దాసుడికి మంచి ఆలోచన దయచేయండి నాయనా, జ్ఞానం అనుగ్రహించు, తెలివి అనుగ్రహించండి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. నాయన ఈ స్థలంలో నాయన ఏంటి నాయన చీకటి శక్తులు కానీ దురాత్మ శక్తులు, అంధకార శక్తులు వాటన్నిటిని మీరు పారదోలి నాయనా నీ రక్తం ఇక్కడ ప్రోక్షించమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు, వందనాలు ప్రభు. ఈ స్థలంలో మీరుండారని మేము నమ్ముతూ విశ్వసిస్తున్న స్తోత్రాలు, వందనాలు. నీకే మహిమ ఘనత ప్రభలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. రెండు సమూయేలు ఏడవ అధ్యాయం ఇరవై ఇరవై తొమ్మిదవ వచనములో ఈ విధముగా తెలియపరుస్తున్నాడు. దయచేసి నీ దాసు నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించమని దావీదు మహారాజు దేవునికి విన్నపము తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే నీ ఆశీర్వాదము నుండి, ఎవరి ఆశీర్వాదం? మనుషుల యొక్క ఆశీర్వాదం కాదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదము నొందాలని నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడాలని దేవుని దగ్గర కోరుకుంటున్నాడు. ఈరోజు మనము కూడా మనం ఆశీర్వదింపబడాలని, మన కుటుంబ ఆశీర్వాదకర దీవెనకరంగా ఉండాలని మనం అనుకుంటాము. కానీ ఆ ఆశీర్వాదాలు ఎలాగొస్తాయని మనం తెలుసుకోలేకపోతున్నాము. దేవుడు ఆశీర్వదించినప్పుడే, దేవుని యొక్క ఆశీర్వాదం నొందినప్పుడు మనం ఆశీర్వదింపబడతాము. కానీ మనకై మనం ఆశీర్వదింపబడలేము. కొన్ని విషయంలో చూసినట్లయితే ఈ లోకములో మనము జీవిస్తున్నాము కాబట్టి, కష్టము పని చేసుకొని బ్రతుకుతున్నాము కాబట్టి భూ సంబంధమైన ఆశీర్వాదములను ఉండొచ్చు. కానీ పరలోకమైన సంబంధమైన ఆశీర్వాదములు దేవుడి దగ్గర ఉండయి. వాటిని మనం పొందుకోవాలంటే నిత్యము నీ నా కుటుంబము దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు, దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు, దేవుడు మన విజ్ఞాపన విని నీ హృదయాన్ని పరిశోధించి నిత్యము దేవునికి విశ్వాసముగాను నీతిగా నిజాయితీగా ఉంటున్నావు తెలుసుకొని దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే నీవు నీ కుటుంబం దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదం పొందుకోవాలంటే నీ కుటుంబంతో కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థించాలని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దావీదు మహారాజు ఒక రాజు అయినా కూడా ఆయన అంటున్నాడు, ఈ ఆశీర్వాదాలను భూ సంబంధమైన ఆశీర్వాదాలు కానీ నీ ఆశీర్వాదము నాకు కావాలి. నీ ఆశీర్వాదము ఎన్నటికీ ఏది తొలగిపోదు కాబట్టి నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం ఆశీర్వదింపబడాలా అని దేవుని దగ్గర ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు. ప్రియులారా, ఆది కాండము పన్నెండో అధ్యాయము చక్కటి మాట అక్కడ తెలియపరుస్తున్నాడు. పన్నెండో అధ్యాయము రెండు మూడు వచ్చిన చూసినట్లయితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని దేవుడైన యెహోవా అబ్రాహాముతో తెలియపరుస్తున్నాడు. నిన్ను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందవు. దేవుని యొక్క మాటగా లోబడినప్పుడే దేవుడు ఏది మనకు అనుగ్రహిస్తాడో, ఏది చెప్తాడో అది విన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు.
ఆ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఇక్కడ అబ్రాహాముకు దేవుడు తెలియపరుస్తున్నాడు, నీ బంధువుల నుండి నీ దేశము నుండి నేను చూపించే దేశమునకు వెళ్ళు, నేను నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అని అబ్రాహాముతో తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, అబ్రాహాము కూడా దేవుని యొక్క మాటకు లోబడినాడు కాబట్టి దేవుడు అతనిని బహుగా ఆశీర్వదించినాడు. అందుకే ఆ ఆశీర్వాదము కావాలని దావీదు మహారాజు దేవుని సన్నిధిలో ఏమంటున్నాడంటే, నిత్యం నా కుటుంబ సన్నిధిలో ఉండి నీ ఆశీర్వాదం మేలులు పొందుకోవాలని దేవుని దగ్గర తెలియపరుస్తున్నాడు. ఆ ఆశీర్వాదాలు మనకు కావాలంటే నీవు నిత్యము దేవుని కొరకు ఎదురు చూస్తూ, నిత్యము నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తూ, దేవుని యొక్క మాటకు లోబడి ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఆయన చెప్పిన మాట నెరవేర్చే దేవుడుగా ఉంటాడు. కాబట్టి దావీదు అంటున్నాడు, నిత్యము దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలని నిన్ను కోరుకుంటున్నాను, నీ ఆశీర్వాదము నేను పొందాలని అనుకుంటున్నాను అని దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు ప్రియులారా. అందుకే దేవుని యొక్క మాటను శ్రద్ధగా విని విన్నప్పుడు మనకి ఏమి కలగదు? ఇక్కడ చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆ నేడు నేను ఆజ్ఞాపించుతున్న ఆ ఆజ్ఞ అన్నింటిని అనుసరించి నడుచుకున్నడలా నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనకి ప్రార్థించినప్పుడు, విన్నప విన్నపులు తెలియపరిచినప్పుడు నిన్ను బహు ఆశీర్వదిస్తానంటున్నాడు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలని దావీదు దేవుని దగ్గర అడుగుతున్నాడు. నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండాలయ్యా, నీ ఆశీర్వాదం పొందుకోవాలయ్యా, నన్ను దీవించయ్యా, అతి పరిశుద్ధుడైన దేవా, నీవు నా పక్షముగా ఉండు, నాకు తోడుగా ఉండు, నీ దీవెనలు నాకు అనుగ్రహించమని దేవుని దగ్గర తెలియపరుస్తున్నాడు. ఆ దీవెనలు పొందుకోవాలంటే దేవుని యొక్క ఆలోచనలతో మనం నడవాలి. దేవుని యొక్క మాట శ్రద్ధ విని మన ఈ లోకంలో జీవిస్తున్న మనము ఎలాగుండాలంటే, దేవుడు కొన్ని మాటలను కొన్ని విషయములు మనకు తెలియపరుస్తున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గంలో నిలవకుండా, అపహాసులు చోచుంటూ కూర్చుండు చోట కూర్చుండకుండా, ధర్మశాస్త్రము ధ్యానించుతూ ఆనందించుతూ దివరద్ద దాని ధ్యానించేవాడు ధన్యుడు, వాడు గొప్ప ఆశీర్వాదం పొందుతాడని దేవుడు తెలియపరుస్తున్నాడు. మనము ఎలాగ ఆశీర్వదించబడాలంటే దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా చదవాలి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, ఆ వాక్యాన్ని సరిగ్గా జీవించాలి, ఆ వాక్యంతో మనం నడవాలి. అప్పుడు ధన్యత మనం పొందుకుంటాము, దేవుని యొక్క దీవెనలు కూడా మనం పొందుకుంటాము. ఆ దీవెనలు కావాలంటే దేవుడు చెప్పిన మాటలు ఆలకించాలి. నిత్యము నీ కుటుంబం ఉండాలంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గంలో నిలవకుండా, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండకుండా దేవుని యొక్క మందిరంలో పోయి నువ్వు కూర్చున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రాహామును ఆశీర్వదించే దేవుడు, ఈసాకును ఆశీర్వదించే దేవుడు, యాకోబును ఆశీర్వదించే దేవుడు నిన్ను ఆశీర్వదించడా? నువ్వు ఆశీర్వదించబడాలంటే దావీదులాగా నువ్వు ప్రార్థించాలి. నిత్యము నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి, నీ ఆశీర్వాదం నుండి దీవించబడాలని నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. అందుకే దేవుని యొక్క దీవెనలు పొందుకొని దేవుని సన్నిధిలో ఎలాగంటున్నాడు చూసినట్లయితే రెండు సమూయేలు ఏడవ అధ్యాయము పద్దెనిమిది వచ్చి అంటున్నాడు, రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగను మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నువ్వు నన్ను హెచ్చించుటకు నే నే ఎంతటి వాడను, నా కుటుంబం ఏపాటి. చూడండి, దేవుడు ఆశీర్వాదాలు పొందుకొని ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది, నువ్వు అన్ని మాట నెరవేర్చినావు, నా పట్ల నువ్వు చూపిన కృపను బట్టి, నా పట్ల నువ్వు చేసిన మేలును బట్టి, నేను విజ్ఞాపన చేసినప్పుడు నా కుటుంబం నువ్వు ఆశీర్వదించినావు. నీ సన్నిధిలో కూర్చొని నేను అడిగినప్పుడు నా కుటుంబం ఆశీర్వదించినావు, దీవించినావు. నా కుటుంబం ఏ పాటిది, నేను ఎంతటి వాడను, గొర్రెల దొడ్లో ఉన్నవాడిని తీసుకొచ్చి రాజుగా చేసినావు, నాకు కుటుంబం అనుగ్రహించినావు, నా కుటుంబం ఆశీర్వాదకరంగా జీ జీవింపు చేసినావని దేవుని సన్నిధిలో నేనెంతటి వాడను, నా కుటుంబం ఎంతటి వాడిది. ఎంత దేవుడంటే భయభక్తులు కలిగిన దావీదు కాబట్టి దే దావీదుకు దేవుడు తోడైనాడు కాబట్టి అతను వెళ్ళిన చోటంత జయమును పొందుకున్నాడు, అపజయము పొందనే పొందలా.
అందుకే దేవుడు నమ్మకస్తుడు కాబట్టి దావీదు చేసిన మనవిని ఆలకించి తన కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈరోజు నీ కుటుంబం నా కుటుంబం ఆశీర్వదింపబడాలంటే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి దేవునిది ఇలాగ నువ్వు ప్రార్థించాలి. ఏమని ప్రార్థించాలంటే, దయచేసి నీ దాసుడు నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబమును నిత్యము ఆశీర్వదింపబడగా కానీ దేవుని దగ్గర నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.